గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా.
megastar chiranjeevi గారు తన చిన్న కూతురైనటువంటి srija ప్రేమ పెళ్లి విడాకుల గురించి ఉమెన్స్ డే సందర్భంగా తన తల్లి, సోదరుడు నాగబాబు, చెల్లెళ్లతో కలిసి ఒక ఇంటర్వ్యూలో మొదటిసారి స్పందించి అసలు విషయాలను తెలియజేశాడు. chiranjeevi గారి చిన్న కూతురు srija చిన్న వయసులోనే శిరీష్ భరద్వాజ్ని ఆర్య సమాజ్లో వివాహం చేసుకుంది. వీరికి నివృత్తి అనే పాప పుట్టాక 2014లో శిరీష్తో విడాకులు తీసుకుని తల్లిదండ్రుల వద్దే ఉండేది. 2016లో chiranjeevi గారు కళ్యాణ్ దేవ్కి ఇచ్చి ఎంతో ఘనంగా పెళ్లి జరిపించారు. వీరికి కూడా నవిష్క అనే చిన్నారి జన్మించింది. గత కొంతకాలం నుండి వీరిద్దరు కూడా విడిగా ఉంటూ వస్తున్నారు. chiranjeevi గారు తన కూతురు srija గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యారు. శ్రీజాకు తన నానమ్మ అంటే ఎంతో ఇష్టమని, ఏ పని చేసినా నానమ్మ సలహాని ఖచ్చితంగా తీసుకుంటుంది. ఇక విడాకుల విషయంలో srija పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్లిపోయింది. ఆ టైంలో మా అమ్మ శ్రీజాకు మనోధైర్యం నింపింది. విడాకులు తీసుకున్న సమయంలో మా అమ్మ ఎవరో ఒకరి గురించి నీ జీవితం ఇక్కడితో ఆగిపోవద్దు, నీకు మంచి భవిష్యత్తు ఉంది, నువ్వు ముందుకు వెళ్ళాలి అంటూ అమ్మ శ్రీజాను మోటివేట్ చేసేది. మా కుటుంబానికి మా అమ్మే బలం అంటూ తల్లి గురించి గొప్పగా చెప్తూ వచ్చాడు megastar chiranjeevi గారు. ప్రస్తుతం chiranjeevi గారు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.